పరలోకమందున్న మీ తండ్రి యొద్ద మీరు ఫలము పొందరు అని అంటున్నాడు. అంటే మనుషులకి ఏదో చూపించుకోవాలి. ఈ రోజున మొత్తం కూడా ఇతరులు చూపించుకునే ప్రయత్నంలో నా జుట్టు చూపించుకోవాలని ఒకళ్ళు, నా బట్టలు చూపించుకోవాలని ఒకళ్ళు, నా రంగు చూపించుకోవాలని ఒకళ్ళు, లేకపోతే నా టాలెంట్ చూపించుకోవాలని ఒకళ్ళు, దీన్ని చూపించుకోవడం కోసం ఇన్స్టాగ్రామ్ వచ్చింది, ఫేస్బుక్ వచ్చింది, రకరకాల ఇంకేంటిది అది ట్విట్టర్ వచ్చింది, రకరకాల బోల్డ్ అని వచ్చేసింది అనమాట.
ట్విట్టర్, యూట్యూబ్.
వాట్సాప్లో స్టేటస్ వచ్చింది. స్టేటస్ అంటే ఏంటి? వాడు చూపించుకోవాలనుకున్నా అందులో చూపిస్తాడు. వీళ్ళందరూ తెగ చూస్తూ ఉంటారు దాన్ని, అంతే కదా. దాంట్లో ఏం చూపించుకోవాలనుకుంటున్నాడో అక్కడ ఉంటుంది అనమాట స్టేటస్, స్థాయి అనమాట. అసలు నేను ఇట్లా ఉండాలని మామూలుగా సాధారణంగా సింపుల్గా ఉంటాడు ఒక వ్యక్తి, దానిలో మాత్రం సూపర్ రాడికల్గా ఉంటాడు. అంటే కనిపించేవాడు వీడు నిజం కాదు, వాడే నిజం అనమాట. అర్థమైందా? వాడి యొక్క సంబంధాలు ఎట్లా ఉన్నాయి, వాడి బంధాలు ఎట్లా ఉన్నాయి, అది చూస్తే నేను చెప్పేస్తాను అనమాట. అందుకని చూడటం కూడా మానేసాను నేను. ఎవరు చూడను నేను అసలు ఈ మధ్యలో పెట్టను, నేను అసలు పెట్టనే పెట్టలేదు అనుకోండి. ఎవరు చూసే ప్రయత్నం కూడా నేను ఎప్పుడు చేయను. ఒకవేళ చూసారనుకో వాడు ఎట్లా అంటాడో చెప్పేసి సింపుల్గా, ఓహో ఏమి ఇట్లాంటిదా, వీడు ఇట్లాంటివాడా అని అర్థమైపోతుంది స్టోరీ, అంతే, ఇంకేం అవసరం లేదు. అంతగా వాళ్ళ గురించి ఆలోచించాల్సిన పని లేదు. బట్ చూపించుకోవద్దని దేవుడు చెబుతుంటే మనం చూపించుకునే ప్రయత్నంలో ఉన్నాం అనమాట. నేను ఇట్లా, ఇది ఇట్లా, ఇది ఇట్లా, నా ఫోన్ ఇట్లా. సో కొంతమంది ఫోన్లు చూపించుకుంటారు రకరకాల ఖరీదైన, నా ఫోన్ ఎంత ఖరీదు తెలుసా అంటాడు అనమాట ఇక్కడ వచ్చేసి. సో మొన్న ఒక ఆయన హాస్పిటల్ కలిసినప్పుడు మా ఫ్రెండ్స్ అందరూ కూడా పెద్ద పెద్ద ఫోన్లు ఇట్లా ముందు పెట్టి ఇట్లా వెనకాల తిప్పెడుతుంటే దాన్ని యాపిల్ అని ఉంటుంది, దాన్ని చూడలేక నేను ఇబ్బంది అయ్యి నేను కూడా కొనుక్కున్నానండి, మా పాప నాకు కొనిచ్చేసింది అన్నాడు ఒక ఆయన అనమాట. మా పాప చాలా కొనిచ్చేసింది అనమాట. ఓకే ఇది చూపి నేను కూడా ఇట్లా పెట్టేసి ఇట్లా కూర్చుంటున్నాను, టేబుల్ పెట్టేసి అందరూ చూస్తున్నారు అని అన్నాడు. చూపించుకుంటూనే సరిపోతుంది జనానికి, బట్టల్లోనో ఫోన్లోనో స్టేటస్లోనో ఎక్కడో సరే చూపించుకుంటూనే సరిపోతుంది. దేవుడు ఏమంటున్నాడంటే ఇది కనుక చూపిస్తే నీకు నువ్వు పొందుకోవాల్సింది పొందేసుకున్నా నేనేమి ఇయ్యను అంటున్నాడు, అంతే సింపుల్గా. అంతేనా దేవుడు చెప్పేది? నువ్వు ఏదైతే ఉన్నావో పరలోకమందున మీ తండ్రి యొద్ద నుండి మీరు ఫలము పొందరు. నువ్వు ఏమైతే చూపించుకునే ప్రయత్నం చేసినా దేవుడు ఏమి ఆల్రెడీ నువ్వే చూపించుకున్నా, నీకు తిప్పలు నువ్వే పడు అంటున్నాడు అనమాట. అంటే నేను చెప్పినట్లు ఏమైనా పొరపాట్లు ఉంటే ఒకసారి ఆలోచించండి. మరల మరల ఎందుకు చెప్తున్నానంటే జనమందరూ చూపించుకునే ప్రయత్నంలోనే చాలా బిజీగా ఉన్నారు. అర్థమైంది? ఉద్యోగాలను, స్థాయిను, లేకపోతే అందాన్నో, లేకపోతే బట్టలను, లేకపోతే ఫోన్లను, వస్తువులను కొంతమంది తీసుకెళ్ళి ఇల్లు రండి మా ఇంటికి రండి, మా ఇంట్లో రండి అంటే ఇల్లు చూపించుకోవటం కోసం. సో మంచిదే, నో ప్రాబ్లం, ఎవరైనా వస్తే ఆతిథ్యం మంచి స్థాయిలో ఉండు, మంచిగా ఉండు. బట్ అది చూపించుకునే వాళ్ళనే ఆలోచన మాత్రం మానేసి. దేవుడు మహాకృపను బట్టి ఇట్లాంటి స్టోరీ ఒకసారి జరిగిందనమాట. యెషయా కాదు, హిజ్కియా రాజు రోగం వచ్చి తగ్గిందనమాట. తగ్గిన తర్వాత చాలామంది ఆయన విజిట్ చేస్తూ ఉన్నారనమాట. విజిట్ చేస్తూ ఉంటే వాళ్ళకి ఇచ్చిన మర్యాద ఇచ్చి పంపించేస్తే బాగుంటుంది. ఆ తర్వాత బబులోను నుంచి ఒకళ్ళు వచ్చేసినప్పుడు మా ధాన్యం అంటే ధనాగారాలన్నీ చూపించేశాడంట. అప్పుడు యెషయా ప్రవక్త వచ్చాడు, నీ దగ్గర నుంచి ఎవరెవరు వచ్చారు, ఏమేమి చూపించారు, అన్నీ చూపించేసినాను, అన్నీ చూపించేసినాను, అన్నీ చూపించేసినాను. సరే చూపించేసాను, నీ దగ్గర ఏముండదు పోవాలన్నాడు అనమాట.
అది బైబిల్లో స్టోరీ. ఆ తర్వాత ఏమీ లేదు అనమాట. అసలు ఆ దేశమే లేకుండా పోయింది. ఆఖరి మందిరం కూడా చూపించారు, అన్ని చూపించేసి మందిరం కూడా లేకుండా పోయింది, మొత్తం లేకుండా పోయింది. సో చూపించుకునే ప్రయత్నం చేయకండి. అర్థమైంది ఆ స్టోరీ ఏంటంటే ఇక్కడ కూడా అదే చెప్తున్నాడు, మీరు చూపించుకోకండి రా, దేవుడు చూసే విధంగా జీవించండి. దేవుడు ఏం చూస్తాడు? లోపల ఆలోచన చూస్తాడు. మనుషులు ఏం చూస్తారు? బయట అందాన్ని చూస్తారు. నువ్వు దేన్ని చూపించుకునే ప్రయత్నం చేస్తున్నావు? లోపల దాన్ని కడుక్కుంటున్నావా, బయట దాన్ని కడుక్కుంటున్నావా? బయట దాన్ని మంచిగా కడుక్కోండి, మంచిగా షేవింగ్, మన ఆయన కూడా మంచిగా రంగు గింగు వేసుకుని నీట్గా వచ్చేసాడు. నేను కూడా షేవింగ్ చేస్తున్నాను, ఏం పర్వాలేదు. అర్థం, బయట కూడా చూపించుకుందాం. అట్లా నేను మొత్తం స్నానం చేయకుండా అట్లా రమ్మని చెప్పట్లేదు, బట్ లోపల దానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వండి. అది దేవుడు చూస్తాడు. మనుషులు చూసేదానికి కూడా అవకాశం ఇవ్వండి. అర్థమైంది? అసహ్యంగా జీవించవద్దు, సరేనా? ఓకే. ఆ తర్వాత ఏమంటున్నాడు అంటే, ఇంత జరిగిన తర్వాత వచ్చేసి ఈ స్టోరీలన్నీ చెప్పిన తర్వాత అప్పుడు ప్రార్థన చేయమంటున్నాడు. మనం ఏం చేస్తాం? ఇవన్నీ చేయకుండా ప్రార్థన చేసేస్తాం. ముందు ప్రార్థనని మొదలు పెడితే చాలా బాగుండేది. ఇంత ప్రసంగం నేను చేసి ఉండేవాడిని కాదు, త్వరగా ముగించేసి ఉండేవాడిని. ఇదిగో ప్రార్థన చేయండి మీకు ఇచ్చేసాను. ఇంత స్టోరీ జరిగిన తర్వాత అప్పుడు అంటాడు అనమాట, ఏమనంటే 5వ వచనంలో, మీరు ప్రార్థన చేయనప్పుడు వేషధారుల వలె ఉండొద్దు, మనుషులకు కనపడవాలని సమాజ మందిరంలోను వీధుల మూలలోను నిలిచి ప్రార్థన చేయుట వారికి ఇష్టము, వారు తమ ఫలమును పొంది ఉన్నారని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. 6వ వచనం, నువ్వు ప్రార్థన చేయనప్పుడు గదులకు వెళ్ళి తలుపు వేసుకుని రహస్యమందున నీ తండ్రికి ప్రార్థన చేయము, అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇస్తాడు. ఇవన్నీ చేసిన తర్వాత ప్రార్థన చేయండి. ముందుకేమో స్టార్టింగ్ ఏమని చేశాడు? నువ్వు ప్రార్థన చేయొద్దని చెప్పాడు. అదే కదా నేను స్టార్ట్ చేసింది దాంతోనే కదా, 21వ వచనంలో. ఒకవేళ కనుక ఎవరి మీద తేడా వచ్చిందనుకో, నేను దేవుని దగ్గరికి వెళ్ళమాక, వదిలేసి వాడి దగ్గరికి వెళ్ళన్నాడు. సో ఇక్కడ ఇవన్నీ చేసిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత నువ్వేం చేయవు, నువ్వు ప్రార్థన చేయి, నేను వింటాను అన్నాడు అనమాట. సో మనం ఏమైపోయింది, ఇవన్నీ ఏమి చేయం, ప్రార్థన అయితే చేస్తాం.